హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి రెండు రకాల పచ్చళ్ళు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసేసి దోసకాయ పచ్చడి, నెక్స్ట్ వచ్చేసేసి ఉల్లికాడలు ఉంటాయి కదా, వాటితో పచ్చడి ఏ విధంగా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. రెండు రకాల పచ్చళ్ళు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి వచ్చేసేసి రైస్ తోటే కాదండి, నార్మల్గా మనం చపాతీలు అలాగే రొట్టెలు చేసుకుంటూ ఉంటాం కదా, రోటీలు చాలా బాగుంటుంది వాటిల్లోకి. అంతేకాకుండా మనం దోశలలో కూడా చాలా బాగుంటాయండి చట్నీస్ వచ్చేసేసి. dosakaya chutney పుల్ల పుల్లగా కారకారంగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. ఫస్ట్ dosakaya chutney ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టేసేసుకొని ఆ కళాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి, ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా. అలాగే పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి నేను ఇక్కడ ఒక ఇరవై వరకు పచ్చిమిర్చి రెండుగా కట్ చేసి యాడ్ చేశాను అనమాట. ఇట్లా రెండుగా కట్ చేసి యాడ్ చేసుకుంటే పచ్చిమిర్చి అనేవి చిట్లవు, అంటే మీదొచ్చి పడవన్నమాట ఆయిల్లో వేసినప్పుడు. అలాగే ఈ పచ్చిమిర్చిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి ధనియాలు యాడ్ చేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అలాగే జీలకర్ర, ధనియాలు, కరివేపాకు అనేది ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఇవి తీసేసి ఇందులో టమోటాలు మగ్గించుకుందాము. ఇక్కడ నేను ఈ దోసకాయ చట్నీలో వచ్చేసేసి టమోటాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ టమోటాలు యాడ్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే మనం ఓన్లీ పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేయకుండా పచ్చివే వేసి నూరుతారనమాట, దోసకాయ పచ్చి పచ్చడి అంటారు, చాలా బాగుంటుంది ఆ పచ్చడి కూడా. ఇక్కడ ఫ్రై అయిపోయాయండి మిర్చి, నేను తీసేసుకున్నాను. అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసేసుకొని టమోటాలు మగ్గించేసుకుంటున్నాను. దోసకాయ అనేది మనం మగ్గించుకోవాల్సిన అవసరం లేదండి పచ్చళ్ళలోకి. ఎప్పుడైనా సరే పచ్చళ్ళలోకి దోసకాయ మగ్గించుకుంటే దాని ఫ్లేవర్ టేస్ట్ అంతా పోతుందన్నమాట. మనం దోసకాయ అనేది పచ్చిదే యూజ్ చేస్తాము. ఇక్కడ కళాయిలో టమోటాలు వేసేసుకొని మూత పెట్టేసేసి నేను ఇక్కడ మగ్గించేసుకుంటున్నాను. మధ్య మధ్యలో ఒకసారి తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదా అడుగు మాడిపోతుందన్నమాట. మనకి టమోటాల్లోంచి వాటర్ వస్తుంది కదా, ముందుగా ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ హైలో పెట్టేసేసుకొని తర్వాతకి స్లిమ్లో పెట్టుకుంటే ఈజీగా మగ్గిపోతుంది. ఇందులోనే కొద్దిగా చింతపండు యాడ్ చేసుకున్నాను. చింతపండు వచ్చేసేసి చిన్న నిమ్మకాయ సైజులో ఉందండి, కొద్దిగా మరీ ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను టమోటా వచ్చేసేసి నాటు టమోటా తీసుకున్నాను, ఆల్రెడీ పులుపు ఉంటుంది, ప్లస్ దోసకాయ కూడా పులుపు ఉంటుంది కదా, అందుకని చింతపండు కొద్దిగా తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఈ దోసకాయలు యూజ్ చేస్తున్నానండి. ఇవే కాకుండా పచ్చడి దోసకాయలు పొడుగ్గా ఉంటాయి కూడా, అవి కూడా చాలా బాగుంటాయి అనమాట. ఈ దోసకాయ చెక్కు తీసేసి పీసులుగా కట్ చేసి తీసుకున్నాను ఇక్కడ నేను.
నెక్స్ట్ వచ్చేసేసి పచ్చళ్ళలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వేయించిన పల్లీలు అనమాట. ముందుగా ఇవి పల్లీలు అండ్ నువ్వులు గ్రైండ్ చేసేసుకుంటున్నాను మెత్తగా పౌడర్ లాగా. లేదు రోట్లో నూరుకున్నా పర్లేదండి, నేను ప్రస్తుతానికి మిక్సీలో వేసి చూపిస్తున్నాను. ముందుగా పల్లీలు అండ్ నువ్వులు మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇవి మెత్తగా పౌడర్ అయిన తర్వాత ఇందులోకి మనము పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని గ్రౌండ్ గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసి గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా మనం పేస్ట్ పక్కకు పెట్టేసేసి, పచ్చిమిర్చి పేస్ట్ పక్కకు పెట్టేసేసి లాస్ట్లో కారం సరిపోలేదనుకుంటే యాడ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇక్కడ నేను పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. పచ్చిమిర్చి అనేది మరీ మెత్తగా పట్టుకోకండి, కొంచెం కచ్చపచ్చగా ఉండేలా చూసుకోండి. మనం ఈ విధంగా పట్టుకోవడం వల్ల ఏంటంటే మనము రోట్లో నూరుకుంటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో మనం మిక్సీలో పట్టుకున్నా కానీ అదే టేస్ట్ ఉంటుందన్నమాట చట్నీకి వచ్చేసేసి. ఇక్కడ నేను ముందుగా పట్టేసుకున్నాను కదా, కొద్దిగా పేస్ట్ అనేది పక్కకు పెట్టుకున్నాను అనమాట. లాస్ట్లో కారము తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇందులోనే వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు రెబ్బలు వేసేసుకొని కచ్చపచ్చగా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ లోపు నాకు టమోటాలు అనేవి చల్లారిపోయాయండి. టమోటాలు కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను టమోటా అండ్ చింతపండు ఉంది కదా, అది కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మొత్తం వచ్చేసేసి మిక్సీ పట్టుకునేటప్పుడు ఆన్ ఆఫ్ చేసుకుని కొంచెం లైట్గా, మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, పచ్చడి మనం రోడ్లో రుబ్బుకుంటే ఏ విధంగా ఉంటుందో మిక్సీలో పట్టుకున్నా కానీ అదే టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి పట్టేసుకున్నాను కచ్చపచ్చగా, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలా కలిపేసుకొని మనం సపరేట్ గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. ఇది ఇక్కడ నేను టమోటాలు ముందుగా కొద్దిగా వేసుకున్నానండి, మిక్సీ జార్లో మొత్తం పట్టమని చెప్పేసి కొద్దిగా వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొద్దిగా టమోటాలు అండ్ ముందుగా తీసి పెట్టాను కదా పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నాకు కారం కొంచెం తక్కువగానే ఉందండి, దోసకాయలు యాడ్ చేస్తే ఇంకా సప్పగా అయిపోతుందని చెప్పేసి ఆ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని, ఇప్పటి వరకు మనం సాల్ట్ యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ తిప్పేసేసుకున్నాను. ఇందులోనే మనం దోసకాయ పీసెస్ వేసుకోవాలండి. దోసకాయ పీసెస్ అనేది మనం మొత్తం వేసుకోకూడదు, ఒక హాఫ్ క్వాంటిటీ మాత్రం దోసకాయ పీసెస్ వేసుకొని ఒక్కసారి ఆన్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మరి ఎక్కువ మెత్తగా పట్టకూడదండి, కొద్దిగా అలా ఆన్ ఆఫ్ చేస్తే మనకి కొంచెం కచ్చా పచ్చాగా వస్తుంది అనమాట దోసకాయ పీసెస్, అది సరిపోతుంది. ఇక్కడ రెడీ అయిపోయింది కదా మనకి, ఇది పట్టుకుంది అండ్ ముందు పేస్ట్ రెండు ఉన్నాయి కదా, ఇవి మొత్తం ఒక గిన్నెలో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం కలిపేసుకున్నానండి పేస్ట్ ఇదంతా. ఒకవేళ కొద్దిగా ఏమన్నా సాల్ట్ ఏదైనా సరిపోలేదనుకుంటే లాస్ట్లో అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం కలిపేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే ఇలాంటి రోజు రోటి పచ్చళ్ళు వచ్చేసేసి తాలింపు పెట్టుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను తాలింపు కోసం ముందుగా ఆయిల్లో ఒక ఐదారు ఎండుమిర్చి కట్ చేసి యాడ్ చేశానండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మినప్పప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు యాడ్ చేసేసాను తాలింపులో. నెక్స్ట్ తాలింపులోకి ఒక ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్ అనేది వచ్చేసేసి మన ఆప్షనల్ అండి, ఆనియన్ తినము అన్న వాళ్ళు ఇగ్నోర్ చేసేయండి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని కొంచెం తాలింపు లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఏ పచ్చడైనా సరే మనం ఆనియన్స్ యాడ్ చేయకపోతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటుందండి మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఒకవేళ ఆనియన్ యాడ్ చేస్తే మాత్రం వన్ వీక్ లోపలే తినేసేయాలన్నమాట. టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఒక వన్ వీక్ వరకు బాగానే ఉంటుంది కానీ తర్వాత టేస్ట్ అనేది మారుతుందన్నమాట. తాలింపు మొత్తం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఇంగు యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని ముందుగా మనం పచ్చడి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడి అనేది యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు రోటి పచ్చళ్ళు. ఈ మిక్సీలో మనకి రోట్లో నూరుకుంటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో మిక్సీలో పట్టుకున్నా కానీ అదే టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకునేటట్టు చూసుకోండి. ఒక్కసారి మిక్సీలో వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా ఆన్ ఆఫ్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. మరీ మెత్తగా అయితే ఏంటంటే పచ్చడి మనకి పచ్చడి ఆ టేస్ట్ అనేది ఉండదు అనమాట, రోటి టేస్ట్ అనేది ఉండదు. కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ లాస్ట్లో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి అనేది యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా అంటే ఒక చిటికెడంతా యాడ్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే ఇలాంటి పచ్చళ్ళలోకి కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేస్తే బాగుంటుంది అనమాట. కొంచెం టమోటా తగిలే అంటే పచ్చడినే కాదు, ఏదైనా పులుసు కూరలు కానీ పప్పు కానీ పప్పు అవి ప్రిపేర్ చేస్తాం కదా మనం, టమోటాలు అయితే ఏ ఏ కర్రీలలో కానీ పచ్చళ్ళలో కానీ యూజ్ చేస్తామో అందులో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ రెడీ అయిపోయిందండి. ఒక టూ మినిట్స్ అలా స్టవ్ మీద తాలింపు వేసిన తర్వాత అలా స్టవ్ మీద ఉంచేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసాను. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఈ విధంగా dosakaya chutney అనే కాకుండా దొండకాయ చట్నీ కానీ లేదా బీరకాయ కానీ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఈజీగా రెడీ అయిపోయిందండి. రైస్లో కనే కాదండి, చపాతీలోకి అలాగే దోశలు వేసుకుంటుంటాం కదా, ఆ దోశలలో కూడా చాలా బాగుంటుంది దోసకాయ పచ్చడి వచ్చేసేసి. నెక్స్ట్ వచ్చేసేసి ఉల్లికాడల పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇది కూడా చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడి అయితే ప్రతి ఒక్కరు ఏ విధంగా ఇష్టంగా తింటారో ఈ పచ్చడి కూడా అంతే ఇష్టంగా తింటారనమాట. చాలా బాగుంటుంది టేస్ట్లో కూడా. దీనికి మనం సపరేట్గా ఆనియన్ లీవ్స్ కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఎప్పుడైనా ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు మొలకలు వస్తుంటాయి కదా, మనం ఇంట్లో నార్మల్గా వేస్ట్ బాక్సెస్ కానీ జ్యూస్ బాటిల్స్ కానీ ఇలా ఉంటాయి కదా, వాటిల్లో మట్టి ఫిల్ చేసేసుకొని ఆనియన్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఆనియన్ కొంచెం మొలకొచ్చినప్పుడు అలా పెట్టేసుకుంటే విత్ ఇన్ ఒక వన్ వీక్ లోపు మనకి ఆనియన్ కాళ్ళు అనేవి చాలా బాగా గ్రోత్ అవుతాయి అన్నమాట. అవి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్ కాళ్ళు వచ్చేసేసి మా టెర్రస్ గార్డెన్లో వండి అవి కట్ చేసేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసేసి పై ఒక్కసారి కట్ చేసుకున్నాం అనుకోండి మనకి వస్తూనే ఉంటాయన్నమాట ఆనియన్ కాడలు అనేవి. చాలా సార్లు మనం ఇలా పచ్చళ్ళని ఫ్రైడ్ రైస్లని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీటిని తీసుకొని ముందుగా క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకున్నాను అనమాట. ఇవి మనం ఇక్కడ వచ్చేసేసి పచ్చివి నూరట్లేదండి, కొంచెం ఫ్రై చేసుకొని నూరుతున్నాం అనమాట. పచ్చివి కూడా అలానే నూరుకోవచ్చు. అదేంటంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు పచ్చడి వచ్చేసి, అప్పటికి అండ్ నెక్స్ట్ డేకి వరకే బాగుంటుంది పచ్చడి, తర్వాత కొంచెం స్మెల్ లాగా వచ్చేస్తుంది అనమాట. అందుకని కొంచెం మగ్గించుకుంటున్నాము. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. తర్వాతకి కొద్దిగా ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక ఐదారు పచ్చిమిర్చి యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇది ఈ విధంగా మనం పచ్చెనపప్పు ఇవి యాడ్ చేసుకోవడం వల్ల ఈ పచ్చళ్ళలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఉల్లికాడ పచ్చళ్ళలోకి ఈ పచ్చెనపప్పు మినపప్పు ఇవి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఒక ఆనియన్ చిన్న సైజ్ తీసుకున్నానండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి నేను ఈ తాలింపులో వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ అనేది కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ ఓన్లీ కాడలు మాత్రమే యూజ్ చేస్తున్నాం కదా, ఇందులోకి ఇట్లా ఒక ఆనియన్ యాడ్ చేస్తుంది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి ఆనియన్ అనేది కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ కాడలు, అవి అనేది యాడ్ చేసేసుకొని ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన అనేది పోయి కొంచెం మెత్తబడాలన్నమాట ఈ కాడలు అనేది. అలా మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఈ పచ్చడి వచ్చేసేసి ఇడ్లీకి, దోశకి, చపాతీకి, రోటీకి అన్నిట్లలోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇందులోనే నాకు ఆనియన్ కాడలు మగ్గిపోయిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా చింతపండు యాడ్ చేసుకున్నాను. చింతపండు యాడ్ చేసుకోవడం వల్ల పులుపు అనేది వస్తుందన్నమాట. ఇక్కడ మనం టమాటో అనేది అసలు యూజ్ చేయట్లేం కదా, కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసేసి నేను వెల్లుల్లి యాడ్ చేయగానే స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇక్కడ కొద్దిగా మూత పెట్టేసేసి చల్లారనిచ్చుకున్నానండి. ఆ వేడికి వెల్లుల్లి కొంచెం చింతపండు అనేది కొద్దిగా మగ్గుతుందనమాట. మనకి మొత్తం చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. యాజ్ it is first అయితే ఎలాగా చట్నీ ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ అలానే అండి. ఇందులో మొత్తం మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకునేటప్పుడు చూసి మిక్సీ పట్టుకోండి, మరీ మెత్తగా ఒకేసారి తిప్పేయకుండా ఒకసారి ఆన్ ఆఫ్ చేసుకుంటూ పట్టుకోండి. ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చాగా ఉండేలా చూసుకోండి, టేస్ట్ అలా అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి తాలింపు పెట్టేసుకుంటున్నాను అనమాట. తాలింపు కోసం సేమ్ అదే కళాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు యాడ్ చేసేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా పచ్చెనపప్పు అండ్ మినప్పప్పు ఒక one one and half tablespoon వరకు తాలింపు గింజలు యాడ్ చేసుకున్నాను. ఇలాంటి రోటి పచ్చళ్ళలోకి ఏంటంటే తాలింపు గింజలు కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసి యాడ్ చేశాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్ కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్ నాకు ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ ప కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను.
మరి ఎక్కువ రెడ్డిష్ కలర్లో మాత్రం ఫ్రై చేయొద్దండి, రోటి పచ్చళ్ళలోకి టేస్ట్ అనేది బాగోదన్నమాట. కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పసుపు కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా పచ్చడి, ఆ పచ్చడి అనేది యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనకి ఇక్కడ ఉల్లికాడల పచ్చడి కూడా రెడీ అయిపోయిందనమాట. చాలా బాగుంటుందండి. మనం మిక్సీ పట్టుకున్నా కానీ రోట్లో నూరుకున్న పచ్చడి ఫీలింగ్లోనే ఉంటుందన్నమాట. కొంచెం కచ్చపచ్చగా పట్టేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. నేను సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా ట్రై చేసి చూడండి, రెండు రకాల పచ్చళ్ళు చాలా బాగుంటాయండి టేస్ట్ వచ్చేసేసి.
అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you very much watching.